ఎంటీవీ న్యూస్కు స్వాగతం. ఆళ్లగడ్డలో వర్షాల ప్రభావం, నష్టపోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని డిమాండ్. ఆళ్లగడ్డ నియోజకవర్గంలో కురిసిన భారీ వర్షాల వల్ల అరటి, మొక్కజొన్న పంటలను తీవ్ర నష్టం జరిగినందున ప్రభుత్వం వెంటనే సహాయం అందించాలని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి భూమా కిషోర్ రెడ్డి కోరారు. ఆదివారం రోజున సమావేశంలో మాట్లాడుతూ ప్రస్తుత కూటమి ప్రభుత్వం రైతుల గోడును పట్టించుకోవడం లేదని ఆయన విమర్శించారు. ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ ముఖ్యమంత్రిని కలవడం తప్ప రైతుల సమస్యల పరిష్కారానికి పెద్దగా చర్యలు తీసుకోలేదని కిషోర్ రెడ్డి ఆరోపించారు.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక రైతుల పరిస్థితి చాలా దారుణంగా తయారైంది. ఈరోజు పంటలకి మద్దతు ధర ఇవ్వడంలో పూర్తిగా ఈ ప్రభుత్వం ఫెయిల్ అయింది. ఈరోజు ముఖ్యంగా చూస్తుంటే అరటి రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే కిలో లాస్ట్కి వచ్చేటప్పటికి రూపాయికి అమ్ముకునే పరిస్థితి. ఈరోజు కొంతమంది రైతులు ఇప్పుడు మా చాగలమర్రి మండలం, మన ఆళ్లగడ్డలోనే దాదాపు చాగలమర్రి మండలంలో, రుద్రవరం మండలంలో, అదేవిధంగా రెండు మండలాల్లో దాదాపు ఐదు వందల ఎకరాల పైన అరటి సాగు చేస్తున్నారు. ఈరోజు రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే మొత్తము పంటని తొక్కిచ్చే పరిస్థితి. చాగలమర్రి మండలంలో చిన్న వంగలి, పెద్ద వంగలి విలేజెస్లో అంతా కూడా అన్నీ తొక్కిచ్చే పరిస్థితిలో ఉంది. అంటే ప్రభుత్వము కనీసం రైతులని ఆదుకునే పరిస్థితిలో ఉందా లేదా అనేది కూడా అర్థం కావట్లేదు. ఇంకో పక్క చూస్తే మొక్కజొన్న కొనుగోలు చేస్తామని చెప్పేసి దాదాపు నెల రోజుల నుండి చెప్తున్నారు. ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశారు, ఎక్కడ చేస్తున్నారు? దాదాపు మొక్కజొన్న పంట బయటకు వచ్చి నెల రోజులు కావస్తుంది. రైతుల పరిస్థితి ఎంత దారుణంగా ఉందంటే పదహారు వందలు పదిహేడు వందల రూపాయలకి ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కొంతమంది దళారులు కొనుక్కొని వేరే గోడౌన్లలో పెట్టుకుంటున్నారు. అంటే ఏంద్రా అంటే నెక్స్ట్ ఇంకొక పది రోజుల్లో మార్కెట్ ఓపెన్ అవుతుంది, మార్కెట్ యార్డ్లో కొనుగోలు చేస్తాం, మేము అమ్ముకుంటాం. అంటే ఇంక ఇక్కడ రైతులకు లబ్ధి ఎక్కడుంది? పదిహేడు వందలు పద్దెనిమిది వందలకి రైతులు అమ్ముకోవాలి. మళ్ళీ రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు మీరు మద్దతు ధర ఇచ్చినప్పుడు మీ అధికార కూటమి నాయకులు దళారులు వాళ్ళు అమ్ముకోవాలనా? ఎవరికి వెళ్తున్నాయి డబ్బులంతా? రైతులకు మీరు ఎక్కడ మేలు చేస్తున్నారు? కనీసం దాదాపు నెల రోజుల నుండి వర్షాలు కురచడము, అధిక వర్షాలు, తుఫాన్ల వల్ల కనీసం ఎంత నష్టపోయారనేది కూడా ఇంతవరకు ఒక అంచనా వేయలేకపోయారు. ఇంకా రైతుల్ని మీరు ఎక్కడ ఆదుకుంటారు? ఒక ఇన్పుట్ సబ్సిడీ లేదు, ఏదీ లేదు. ఇంతవరకు మద్దతు ధరకు కొనుగోలు చేసే పరిస్థితి లేదు. ఇంకో పక్క చూస్తే ఈరోజు ఆల్రెడీ ఇంకో ఇప్పుడు పంట వేయడానికి రెడీ అవుతున్నారు రైతులు. ఒక పంట అయిపోయి ఇంకో పంటకు రెడీ అవుతున్నారు. రైతులకి యూరియా కష్టాలు. ఈరోజు యూరియా ఎంత దారుణంగా ఉంది పరిస్థితి, స్కేర్సిటీ. చంద్రబాబు నాయుడు గారు చూస్తే ఒక పక్క యూరియా లేదంటే యూరియానే వాడద్దనే పరిస్థితికి వస్తున్నారు. అంతేగాని రైతులకి యూరియా అందుబాటులో తీసుకురావాలనే పరిస్థితి లేదు.
ప్రతి ఒక్కటి రైతులని చిన్న చూపు చూసే పరిస్థితి ఈ ప్రభుత్వంలో. మరోపక్క ఈడ ఆళ్లగడ్డలో జరుగుతున్నాయైతే అసలు దిక్కే లేదు. మన ఎమ్మెల్యే గారు చూస్తే ఎప్పుడు చూసినా చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్తున్నారు, ఏం చెప్తున్నారో అర్థం కావట్లేదు. ఆయనకి వినపడుతుందా లేకపోతే చోటోడు శంక చెవులో శంఖ మోదినట్టు ఏమైతే నేను పోయినప్పుడంతా రైతుల కష్టాలని చెప్తుంది. కనీసం ఆయన రైతుల కష్టాల గురించి ఎందుకు పట్టించుకోవట్లేదు? నువ్వు చెప్పేది ఆయన నమ్మట్లేదా, లేకపోతే ఆయనకి వినపడట్లేదా? రైతుల గోడ వినపడట్లేదా? ఇప్పటికి నాలుగు సార్లు ఎమ్మెల్యే పోయి కలిసి వచ్చారు, ఏం సాధించినారు? కనీసం మొక్కజొన్న కే కేంద్రాలు పెట్టలేదు, కొనుగోలు కేంద్రాలు ఏమీ చేయలేదు. ఇంకా నువ్వు ఎందుకమ్మా యూరియా లేదని చెప్పి మొత్తుకుంటుంటే ఒక పక్క దొన్నిపాడు మండలంలో అటుపక్కంతా యూరియా లోడ్లు లోడ్లు మీరు ఎత్తేస్తున్నారు. మీ నాయకులు మీరు అందరు కలిసి ఎవరికి పోతున్నాయి లోడ్లు? సామాన్య ప్రజలకు ఎందుకు అందుబాటులోకి తీసుకురాలేకపోతున్నారు?
గత నాలుగు రోజుల నుంచి విజయ డైరీ పలి పై ఆరోపణలు వస్తున్నాయి కదా, దాని మీద మీ ఆరోపణ?
విజయ డైరీపై
విజయ డైరీ ముప్పై ఐదు ఎకరాల స్కామ్ ఒకటి ఒక కోటి ఇరవై లక్షలు అని చెప్పేసి గ నాలుగు రోజుల నుంచి వార్తలు వస్తున్నాయి. దాని మీద మీరు.
ఇప్పుడు విజయ డైరీలో జరిగే వాస్తవం ఏందో నిన్న ఆయన ఏదో ప్రెస్ మీట్ పెట్టేట్టున్నారు ఎస్వి జగన్ గారు. ఆయన క్లియర్గా చూపించడం జరిగింది. ఏమని, ఆ ఏ ఎకరా కూడా విజయ డైరీకి సంబంధించిన ఆస్తులు కూడా ఏది కూడా మార్చలేదని చెప్పేసి క్లియర్గా ఇచ్చారు. అంటే మీ అబద్ధాలకు ఒక హద్దు కూడా ఉండదు. వెంటనే ముప్పై ఐదు ఎకరాలు మారిపోయింది, ఎస్వి జగన్ ఎస్వి జగన్ వాళ్ళ ఫ్యామిలీ కుటుంబ సభ్యుల పేరు మీద మార్చేసినారు. కనీసం పది పది నిజాలు ఎక్కడైనా ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా నాకు తెలుసు, అందుకేనేమో వీళ్ళు పోయి ఏదో ఇస్తున్నారు. ప్రతిసారి పది అబద్ధాలు చెప్పి ఒక నిజం చెప్తే ఎవరు నమ్ముతారు మిమ్మల్ని? నోటికి వచ్చినవన్నీ అబద్ధాలు చెప్తే ఇలాంటి అబద్ధాలు వేస్తే ఎవరు నమ్మరు. అందుకే ఆయన ఆఖరికి రైతుల నష్టాలు కూడా నమ్మలేని పరిస్థితికి వచ్చినాడా ఏమన్నా కొంపతీసి నాకు డౌట్. ముందు అబద్ధాలు తగ్గించుకుంటే ఇప్పుడు మారిపోయినాయి, అవి మారిపోయినాయి, విజయ డైరీ కొల్లగొట్టేసినారు, పదివేల కోట్లు పోయింది, ఇవన్నీ అబద్ధాలు మానుకుంటే ఏదైనా నమ్ముతారు నాయకులు, లేకపోతే ఎవరు నమ్మరు. టాపిక్ ఏందో మనం విజయ డైరీకి పోవడం, కానీ ఇప్పుడు ఈ టాపిక్లో రైతులు మేము ఒకటే కోరేది, ఈరోజు అరటి వెంటనే నష్టమైన రైతుల్ని కాపాడండి. ఇట్లే వదిలేస్తే రైతుల పరిస్థితి దారుణంగా ఉంటుంది, మీ ప్ర మీ కూటమి బతుకు భవిష్యత్తు కూడా దారుణంగా ఉంటుంది. ఇమ్మీడియట్గా నష్టపోయిన రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం, డిమాండ్ చేస్తున్నాం.